పండుగ సెలవులు ముగియటంతో ఊళ్లకు వెళ్లిన జనాలు హైదరాబాద్ బాట పడుతున్నారు. వాహనాలన్నీ మహానగరం వైపు వస్తుండటంతో నగరం నలుమూలలా రద్దీగా మారాయి. నల్గొండ జిల్లా చిట్యాల వద్ద వాహనాలు రెండు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. రద్దీ ఎక్కువ ఉండటంతో వాహనాలు నెమ్మది నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. సంక్రాంతి పండుగ ముగించుకుని గ్రామాల నుంచి జీవనోపాధి నిమిత్తం పల్లెవాసులు రాజధానికి బయలుదేరుతున్నారు. మూడు రోజుల పాటు కుటుంబ సభ్యులు, స్నేహితులతో సందడిగా పండుగ జరుపుకున్నారు. తిరిగి పనుల నిమిత్తం హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. సిద్దిపేట జిల్లా నుంచి హైదరాబాద్కు భారీ సంఖ్యలో ప్రజలు తరలి వెళ్తున్నారు. ప్రయాణ ప్రాంగణాలు ప్రయాణికులతో రద్దీగా మారాయి. రహదారులపై ప్రయాణికులు బస్సుల కోసం వేచి చూస్తున్నారు.